హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ మంచి రెసిపీ చేస్తున్నానండి. నేను ఎలాగో ఇంట్లో చేస్తున్నాను కదా అని వీడియో షూట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా డ్రై మటన్ అండి. ఇది నేను ఒకసారి తెచ్చుకొని ఉప్పు అలా బాగా కడిగేసుకొని ఉప్పు పసుపు కలిపి వాటర్ ఏమి లేకుండా డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక తాడుకి గుచ్చేసి ఎండలో ఎండబెట్టానండి. ఇది ఆ మటన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని మటన్ పీసెస్ ఒకటొకటిగా రోట్లో వేసుకొని ఇలా నలగొట్టుకోవాలన్నమాట. మనము దొరికినప్పుడు, ఎక్కువ మటన్ దొరికినప్పుడు కానీ ఎప్పుడైనా ఇలా చేసుకొని ఎండలో డ్రై చేసుకొని పెట్టుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక మూలన పడేస్తే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి. రోజులు కాదు, మంత్స్ నిలవ ఉంటుంది అనమాట. చూసారు కదా, అన్నీ కూడా ఇలాగా నలగొట్టుకొని ఒక బౌల్లో వేసుకొని ఇలాగా ఇవి ఒక 2-3 సార్లు చక్కగా నీళ్ళలో వేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగేసి పక్కన పెట్టుకున్నాను చూసారా. ఇప్పుడు దీంట్లో హాట్ వాటర్ యాడ్ చేస్తానండి. హాట్ వాటర్ వేసుకొని ఇలా నానబెట్టుకోవాలన్నమాట. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఏం కావాలో చూద్దాం. ఆ పీసెస్కి తగ్గట్టు ఒక పెద్ద ఆనియను, 2 చిన్న టమాటాలు, 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఉల్లిపాయ ఎప్పుడైనా సరే ఇలా రోట్లో వేసుకొని, ఇది డ్రై మటన్ కాబట్టి అంత గ్రేవీ గ్రేవీగా జ్యూసీగా ఉండదు కదా. నార్మల్గా పచ్చి మటన్ వేరే ఉంటుంది, డ్రై మటన్ వేరే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇట్లాగా మిక్సీలో వేసుకోకుండా ఇట్లా రోట్లో వేసుకొని నలగొట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నలగొట్టిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, పసుపు వేసానండి. అలానే ఒక చిన్న స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసి ఇదంతా బాగా మళ్ళీ ఒకసారి దంచుకున్నాను అనమాట. ఎప్పుడైనా మీరు చేపల్లో కానీ ఏదైనా కూరలో ఇలా దంచుకొని వేస్తే కచ్చాపచ్చాగా చాలా బాగుంటుందన్నమాట. అదే మిక్సీలో వేస్తే ఆ వాసన అనేది అసలు కూర అంతా ఉడికినా సరే పోదండి. ఇలా ఒకసారి రోట్లో వేసి దంచుకున్న చేసుకోండి, మీకు తెలిసిపోతుంది. ఎందుకో తెలీదా, గలీజ్గా వాసన వస్తుంది, మంచిగా అనిపించదు అది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ గిన్నె ఆయిల్, తగినంత ఆయిల్ యాడ్ చేస్తున్నాను. దీంట్లో పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికి మనం మామూలుగా రెగ్యులర్గా మటన్ వండుకున్నట్టు స్పైసెస్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఈ మసాలా ఏదైతే నూరుకున్నామో అది వేసుకోవాలి. ఈ నూనెలో మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నూనెలో ఎంత బాగా ఫ్రై అవుతే అంత బాగుంటుందన్నమాట కూర. ఇంత బాగా వేయించుకోండి మంచిగా.
ఇప్పుడు బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవుతుందండి. ఎంతసేపు వేయించుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు బాగా వేగిపోయింది, ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఏదైతే మనం మటన్ పీసెస్ని నానబెట్టుకున్నామో ఆ మటన్ పీసెస్ తీసుకొని ఈ మసాలాలో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ముక్కలకి అంతా కూడా బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నిజం చెప్తే నమ్మరు కానీ ఈ పచ్చిగా ఎప్పుడు రెగ్యులర్గా తెచ్చుకొని వండుకునే మటన్ కంటే ఈ మటన్ చాలా బాగుంటుంది, డ్రై మటన్. దీంట్లో తగినంత నేను కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగా మన దగ్గర మనకు టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా తెచ్చుకొని ఇలా డ్రై చేసుకొని పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు 2 చిన్న టమాటోస్ తీసుకున్నాం కదా, అవి కట్ చేసుకొని వేస్తున్నానండి. ఈ టమాటాలు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఎప్పుడైనా సరే non-veg ఏదైనా మీకు తెలిసిందే కదా, తెలియందేం కాదు, బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం మటన్ మసాలా పౌడర్ యాడ్ చేశాను, ఇంకా ఏమీ యాడ్ చేయలేదండి. నిజంగా మనం పచ్చి మటన్లో అయితే ఎంత మసాలా వేసినా ఏం చేసినా కానీ అంత మంచిగా అనిపించదు, ఏదో వాసన వస్తూ ఉంటుంది మటన్ వాసన. దీంట్లో అసలు మటన్ వాసన రాదు, డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, మసాలా పొడి యాడ్ చేస్తున్న తర్వాత ఏదైతే మనం మటన్ పీసెస్ నానబెట్టుకున్నామో వేడి నీళ్ళల్లో ఆ నీళ్ళు వేసుకున్నాను. ఆ నీళ్ళే సరిపోతాయి, ఇంకా ఎక్కువ నీళ్ళు అవసరం లేదనమాట. ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 to 6 whistles సరిపోతాయండి. మంచిగా మనం ఫ్రెష్ మటన్ ఎట్లా వండుకుంటే ఎట్లా సాఫ్ట్గా ఉంటుందో అట్లనే ఇది కూడా సాఫ్ట్గా బాగుంటుంది. ఇప్పుడు అయిపోయిందండి. చూద్దాం మూత తీసుకుని ఏముందో ఎలా ఉందో ఏంటో. చూసారు కదా, భలే గ్రేవీ గ్రేవీగా మంచి జ్యూసీ జ్యూసీగా కుక్ అయిపోయింది. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకొని కూడా తినండి. Thanks for watching.